Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అల్లవరం మండలం కుమ్మరిగిరిపట్నం చిరు సెంటర్లో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా యాభై నాలుగు కేకులు కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. కొమ్మరిగిరిపట్నం janasena పార్టీ నేతలు యాభై నాలుగవ పుట్టినరోజు పురస్కరించుకొని స్థానిక చిరు సెంటర్లో అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు కూటమి నేతల సమక్షంలో ఈ వేడుకలను నిర్వహించారు.
ఓం హాం ఓం హాం
ఇక్కడ నుంచి ఇలా తిప్పన్న కొంచెం లైట్ వీడియో చేస్తాను.
కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలం కొమ్మరిపట్నం గ్రామం. కొమ్మరిపట్నం గ్రామంలో ఈరోజు సెప్టెంబర్ రెండో తారీఖుని మా ప్రియమైన నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారికి యాభై నాలుగో పుట్టినరోజు వేడుకలు జరిగినాయి. యాభై నాలుగు కే పుట్టినరోజులకి యాభై నాలుగు కేకులు కట్ చేసి మా గ్రామంలో ఆయన మీద అభిమానంతో ఈ కా పుట్టినరోజు కార్యక్రమం చేసాము. అలాగే ఇదే మీటింగ్ పుష్టకుండా రెండు వేల పదిహేడులో కూడా ఇక్కడ మీటింగ్ పెట్టి మేము ప్రోగ్రాం చేసాము. అప్పటి నుంచి ఇప్పుడు కూడా ఏ ప్రోగ్రాం చేసినా ఈ శివాలయం వద్ద ఎక్కడ ఎప్పుడు ఏ ప్రోగ్రాం చేసినా ఏ మనకి ఆనందంగా జరుగుతుంది, ఎప్పుడు సక్సెస్ అవుతుంది. ఈ ప్రోగ్రాంకి వచ్చిన పెద్దలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
janasena పార్టీ అల్లవరం మండల నాయకులు ఈరోజు మాకు పండగ వాతావరణం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు janasena పార్టీ అధ్యక్షులు వారి పుట్టినరోజు సందర్భంగా మా అమలాపురం నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. హెల్త్ క్యాంపులు అనగా, బ్లడ్ డొనేషన్ క్యాంపులు అనగా, అనేక పేదలకు భోజన వసతి అనగా, అనేక మొక్కలు నాటడాలు అనగా, అదేవిధంగా అల్లవరం మండలంలో ఈరోజు కూడా బ్లడ్ డొనేషన్ క్యాంపు, హెల్త్ క్యాంపులు జరగడం జరిగింది. అదే అదే రీతిలో ఈరోజు అల్లవరం మండలం కొమరగిరిపట్నం గ్రామంలో అత్యంతగా janasena పార్టీ గ్రామ కమిటీ మరియు జన సైనికుల ఆధ్వర్యంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగో పుట్టినరోజు సందర్భంగా యాభై నాలుగు కేకులతో అత్యద్భుతంగా ఈరోజు ఈ గ్రామంలో కేకులు కట్ చేయడం జరిగిందండి. అదేవిధంగా అదే పవన్ కళ్యాణ్ గారి సేవ స్ఫూర్తితో మేమందరం రానున్న రోజుల్లో సేవా కార్యక్రమంలో పాల్గొంటూ janasena పార్టీ బలోపేతానికి అల్లవరం మండలంలో కృషి చేస్తామని తెలియజేసుకుంటూ జై janasena, జై
కొమరగిరిపట్నం, అల్లవరం మండలం, అమలాపురం తాలూకు, అమలాపురం తాలూకు అండి. నా పేరు నార్ని అన్నపూర్ణ అండి. నేను వార్డు నెంబర్ని. పవన్ కళ్యాణ్ గారు యాభై నాలుగో పుట్టినరోజు ఎంతో వేడుకగానండి మా జన సైనికులు అందరూ ఎంతో కుర్రోళ్ళు ఉత్సాహంతో ఎంతగానో చేసుకుంటున్నారండి. ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఆయన ఉండి ఎంతో మందికి ఉపకారం చెయ్యాలి, ఎన్నో పనులు చెయ్యాలని, ఆయన ఆరోగ్యంగా ఉండాలని మేమందరం కోరుకుంటున్నామండి.
జై janasena.
జై janasena.
అందరికీ నమస్తే అండి. నా పేరు గడిగిరెడ్డి బాబీ. ఈ రోజు ఏదైతే అల్లవరం అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలం కోరపట్నంలో ఈ కళ్యాణ్ గారు జన సైనికులకు మెగా అభిమానులకు ఏదైతే పండగ రోజు ఉందో, కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మేము యాభై నాలుగు సంవత్సరాలు ఆయనకి యాభై నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇక్కడ కోరపట్నం janasena ఆధ్వర్యంలో యాభై నాలుగు కేకులు కట్ చేయడం జరిగిందండి. ఇది చాలా ఆనందంగా ఇందులో పాలు పంచుకున్నందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. జై janasena, జై హింద్.